ఈరోజు మనం promised caste census, a way forward and also a road map అన్న అంశం పైన ఈ సమావేశం ఏర్పాటు చేయటం జరిగింది. వాస్తవానికి ఈ దేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు కూడా ఏదో ఒక సమయంలో Caste Census చేయటానికి అంగీకరించాయి. ఈ దేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు కూడా ఏదో ఒక సమయంలో Caste Census చేయడానికి అంగీకరించాయి. కానీ నిరంతరంగా వాళ్ళు అదే స్టాండ్ పైన ఎప్పుడూ లేరు. అపోజిషన్ పార్టీగా ఉన్నప్పుడు Caste Census కావాలి, రూలింగ్ పార్టీగా ఉన్నప్పుడు Caste Census వద్దు. ఇది ఈ దేశంలో జరుగుతున్న సమస్య. కాబట్టి జాతీయ రాజకీయ పార్టీలు అవే చేశాయి. ప్రాంతీయ రాజకీయ పార్టీలు చాలా వరకు Caste Census కావాలి అని ఒప్పుకున్నప్పటికీ మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత దానిపైన ఉద్యమాలు చేయడం కానీ అమలు జరపడానికి కానీ చర్యలు తీసుకోకపోవడం ఈ దేశంలో మనం ప్రత్యేకంగా చెప్పుకోదగిన అంశంగా భావిస్తున్నాను. ఈ దేశంలో మనకు అందరికీ తెలుసు, జనరల్ సెన్సెస్ ఏం చెప్తాయంటే ఈ దేశంలో ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ఎంతమంది ఎంత శాతం ఉన్నారో జనరల్ సెన్సెస్లో మనకు రిపోర్ట్ వస్తుంది. వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళంతా జనరల్ పాపులేషన్. ఆ జనరల్ పాపులేషన్లో ఓసీలు, బీసీలు. కాబట్టి ఓసీలు, బీసీలు జనరల్ పాపులేషన్ ఉన్నప్పుడు ఎస్సీ, ఎస్టీలు, మైనారిటీసు వాళ్ళ పర్సంటేజ్ తెలిసినప్పుడు ఇక్కడ ఇంకొక ప్రధానమైన అంశం కూడా మనం తెలుసుకోవాలి. ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలలో కూడా కులాలు ఉన్నాయి. ఈ సెన్సస్ చేసినప్పుడు ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలో ఉన్న కుల గణన అనేది జరగదు. ఎస్సీ ఎవరో చెప్తారు, అదేవిధంగా ఎస్టీ ఎవరో చెప్తారు, అదేవిధంగా మైనారిటీలు ఎవరో చెప్తారు. కానీ అందులో ఉన్న కులాలు, ఉపకులాలు వాటి సంఖ్య కూడా తెలియనీయకుండా దాచిపెట్టడానికి ప్రయత్నాలు ఈ దేశం చేసింది. కాబట్టే సమగ్ర కులగణన జరగాలి. అన్ని కులాలు ఈ దేశంలో వాళ్ళ సంఖ్య ఎంత ఉందో తెలిసినప్పుడే ఈ దేశ ప్రజలు ఎవరు ఎంత శాతం ఉన్నారో తెలుసుకోవటానికి అవకాశం దొరుకుతుంది. ఎందుకు ప్రధానంగా, ఎందుకు ప్రత్యేకంగా మనం ఇది అడుగుతున్నాం? గత అనేక సంవత్సరాలుగా మనం కనుక చూసినట్లయితే ఈ దేశంలో సెన్సస్ డిపార్ట్మెంటు దాదాపు 130 ఇయర్స్ దానికి నుంచి సెన్సస్ జరుగుతున్నాయి ఈ దేశంలో.
అయితే కేవలం ఎస్సీ ఎస్టీ మైనారిటీలను మాత్రమే చేయటం జరుగుతుంది. కానీ అంతకుముందు 1931 వరకు బ్రిటిష్ వాళ్ళ పీరియడ్లో అన్ని కులాలను సమగ్రంగా వాళ్ళ లెక్క తీయటం జరిగింది. అందులో బీసీ కులాలు అన్నీ వచ్చాయి, ఎస్సీ కులాలు వచ్చాయి. అదేవిధంగా అన్ని కులాలు, అగ్రకులాలు, ఆధిపత్య కులాలకు సంబంధించిన జనాభా కూడా ఇవ్వటం జరిగింది. కాబట్టి 1931 సెన్సస్ అనేది మనకు స్టాండర్డ్. అది ఎవరైనా ఈ దేశంలో జనాభా ఎవరెంత శాతం ఉన్నారు అని తెలుసుకోవటానికి ప్రభుత్వాలు, ప్రభుత్వేతర సంస్థలు అన్నీ కూడా, కోర్టులు కూడా ఆ డేటా ప్రకారమే యాక్ట్ చేయాల్సి ఉంటుంది. మనకు రిజర్వేషన్ వచ్చింది మండల్ కమిషన్ ద్వారా అంటే ఆ డేటా ఆధారంగానే, దానికి సపోర్టివ్ సర్వే చేసినప్పటికీ దేశవ్యాప్తంగా ఆ డేటా ఆధారంగానే అల్టిమేట్గా మనకు రిజర్వేషన్స్ ఇవ్వటం జరిగింది. 52% ఆ డేటా ప్రకారం తీస్తే మనకు 27% రిజర్వేషన్ మాత్రమే బీసీలకు ఇవ్వటం జరిగింది. కాబట్టి 1931 డేటానే ఈ దేశము స్టాండర్డ్గా తీసుకుంటుంది, ఈ ప్రభుత్వాలు స్టాండర్డ్గా తీసుకుంటుంది. అంటే మనం ఎంత అవుట్డేటెడ్గా పనిచేస్తున్నామో ఇది మనం సూచిస్తుంది. కాబట్టి నేను మొన్న ఒక సమావేశంలో చెప్పాను, నేను ఒకటి, ఈ సెన్సస్ అనేది ఇండియాలో జరపకపోవడం అనేది it's a great Indian tragedy అని చెప్పాను నేను. It's a tragedy after all. ఎందుకంటే దేశంలో ఉన్న మెజారిటీ ప్రజలకు సంబంధించిన పూర్తి సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక సమాచారం ఈ దేశ ప్రజలకు తెలియకుండా ఉండటానికి ప్రభుత్వాలు చేస్తున్న, రాజకీయ పార్టీలు చేస్తున్న పెద్ద కుట్ర అది, గ్రేట్ ట్రాజెడీ అని చెప్పాను. అయితే ఎందుకు ఈ 1931 సెన్సస్, దీనికి 12 రీజన్స్ చెప్తున్నాను నేను. ఈ గ్రేట్ ట్రాజెడీకి నేను 12 రీజన్స్ ఐడెంటిఫై చేశాను. ఆ 12 రీజన్స్లో ఏంటంటే 1931 సెన్సెస్లో మనకు కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ రాజ్యాంగాన్ని రచించింది, మనకందరికీ తెలుసు. రాజ్యాంగమే ఈ దేశానికి దిక్సూచిగా దేశాన్ని నడిపించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాలపైన ఉంది రాజ్యాంగం ప్రకారం. ఆ రాజ్యాంగ రచనా సమయంలో కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ దాదాపు 114 టైమ్స్ కూర్చుంది. 3 సంవత్సరాలకు పైగా ఆ రాజ్యాంగ నిర్మాణ సభ కూర్చుంది. దాన్ని విస్తృతమైన చర్చలను జరపడం జరిగింది, అనేక సబ్ కమిటీలు వేసి వచ్చింది. కానీ 1931 డేటాలో 50% పైగా జనాభా, అనేక మంది వృత్తుల్లో ఉన్న జనాభా ఈ దేశంలో చాలా భయంకరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారు అన్న అంశాన్ని రాజ్యాంగం నిర్మాణ సభ చర్చించడానికి ప్రయత్నం చేయలేదు. డేటా is available, కానీ ఆ డేటాను కోట్ చేయడానికి వృత్తులపైన విస్తృతమైన డిస్కషన్ జరగాల్సి ఉండే, వాళ్ళకి ఏం చేయాలి అని.
వాళ్లకు సపరేటు ఏ విధంగా గ్యారంటీస్ ఇవ్వాలని జరగాల్సి ఉండే, కానీ అది ఆ విధంగా జరగలేదు. కాబట్టి ఫస్ట్ ట్రాజడీ ఎప్పుడు జరిగిందంటే, ఫస్ట్ రీజన్ ఏంటంటే రాజ్యాంగ నిర్మాణ సభ 1931 సెన్సెస్ను గుర్తించకుండా అప్పటి సామాజిక ఆర్థిక పరిస్థితులను ఎంత ఎక్కువ పెద్ద శాతం ప్రజలు ఈ దేశంలో గత అనేక సంవత్సరాలుగా ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు అన్న అంశాన్ని వాళ్ళు గుర్తించకపోవడం ఒక అంశం. వాస్తవానికి బ్రిటిష్ వారి పీరియడ్లో వృత్తులన్నీ విధ్వంసం జరిగిందన్న విషయం కూడా అందరికీ తెలుసు. ఈ విషయాలను ఫ్రీడమ్ స్ట్రగుల్లో కూడా డిస్కస్ చేయడం జరిగింది. వృత్తుల విధ్వంసం జరిగింది, దానికి ఏం చేయాలి అన్నది కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ ఆలోచించి కేటగరైజ్ చేయడానికి ప్రయత్నం చేయలేదు. కాబట్టి ఇది ఒకటి. అంబేద్కర్ గారు అనేక ఉపన్యాసాలలో ప్రత్యేకంగా దీని గురించి చెప్పాడు. ఏంటంటే ఫ్రమ్ మిలియన్స్ టు ఫ్రాక్షన్స్ అని ఒక చాప్టర్లో Caste Census ఖచ్చితంగా చేయాలని చెప్పాడు. కానీ నిర్మాణ సభ మాత్రం ఆ నిర్ణయం తీసుకోవటం జరగలేదు. రెండవది ఏంటంటే రాజ్యాంగం తయారు కాకముందే ఈ దేశంలో నాన్ బ్రాహ్మిన్ రిజర్వేషన్స్ ఉన్నాయి. నాన్ బ్రాహ్మిన్ రిజర్వేషన్స్లో బీసీలు కూడా, శూద్రులు బీసీలు కూడా అందులో కవర్ అవుతారు. అది political reservations, education admissions reservations, ఎంప్లాయ్మెంట్లో reservations అంతకుముందే ఉన్నాయి. ఇది చాలా రాష్ట్రాల్లో అమలు జరిపాయి. ఇది కూడా రాజ్యాంగ నిర్మాణ సభకు తెలుసు. కానీ ఆ రిజర్వేషన్స్ను అదేవిధంగా లీగల్గా కంటిన్యూ చేయడానికి మాత్రం రాజ్యాంగ నిర్మాణ సభ ప్రయత్నం చేయలేదు. వాళ్ళు ఏం చెప్తారంటే ఆ తర్వాత నిర్మాణ సభలో ఆర్టికల్ 340 ఇచ్చాము. ఆ 340 అనేది కాస్ట్ని ఐడెంటిఫై చేస్తుంది. ఐడెంటిఫై చేసి ఆ తర్వాత రిజర్వేషన్స్ ఇస్తారు. రాష్ట్రాలు కమిషన్స్ ఏర్పాటు చేసుకోవచ్చు, కేంద్రం కూడా కమిషన్ ఏర్పాటు. కానీ ఈ ఆర్టికల్ 340 నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే ఇది కూడా ఒక ఫ్రాడ్ ఆన్ the constitution. ఎందుకంటే కంపల్సరీగా ప్రతిసారి నిరంతరంగా ఈ కమిషన్ ఏర్పాటు చేయాలి అన్న రూల్ ఏం లేదు. ఇక్కడ ప్రభుత్వాలు ఏర్పాటు చేస్తే ఉన్నట్టు, లేకపోతే లేనట్టు. మనకందరికీ తెలుసు ఎన్ని గ్యాప్స్ ఉన్నాయో. కమిషన్ లేని ఎంతో కాలం అటు రాష్ట్రాలలో ఉన్నాయి, కేంద్రంలో ఉంది. ప్రభుత్వాలు నిర్ణయం తీసుకోకపోయినా రాజ్యాంగం అక్కడ మాట్లాడకుండా కూర్చుంటుంది. అది తర్వాత కమిషన్ ఇచ్చిన రికమెండేషన్స్ ఏవి పాటించాల్సిన అవసరం లేదు. ఇది బైండింగ్ కాదు. ఏ కమిషన్ ఇచ్చిన అంటే ఫస్ట్ కాకా కలేల్కర్ కమిషన్ దగ్గర నుంచి జస్టిస్ ఈశ్వరయ్య గారి కమిషన్ వరకు, ఆ తర్వాత బీజేపీ అపాయింట్ చేసిన కమిషన్ ఇచ్చిన రికమెండేషన్స్ను కూడా ప్రభుత్వాలు ఇన్ టోటో ఎప్పుడు కూడా not even, నాకు తెలుసు ఈశ్వరయ్య గారు చెప్పాలి, 10% రికమెండేషన్స్ కూడా అమలు జరిగాయా లేదా అన్నది డౌట్ఫుల్ నా పర్సనల్ ఒపీనియన్ ప్రకారం. ఎందుకంటే కమిషన్స్ 340 ఉంది, కమిషన్స్ వేసుకోవచ్చు, కమిషన్స్ రికమెండేషన్స్ ఇస్తాయి, కమిషన్స్ అమలు జరపరు. అదేవిధంగా మండల్ కమిషన్ ఏ విధంగా అమలు జరుపుతున్నారో మనకు తెలుసు. ఒకటో రెండో రికమెండేషన్స్ మాత్రమే అమలు జరపడానికి ఎన్నో సంవత్సరాల తర్వాత ప్రయత్నం చేశాయి. థర్డ్ పాయింట్ ఏంటంటే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్స్ ఇక్కడ ఉన్నాయి ఈ దేశంలో. ఆ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్స్ ఒక పాలసీగా ప్రభుత్వాలు అమలు జరపడానికి ప్రయత్నం చేస్తూ వచ్చాయి. 1935లోనే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు ఉండాలని 1935 యాక్ట్లో, ఆ తర్వాత కంటిన్యూ అయినాయి కాన్స్టిట్యూషన్లో. కానీ ఓబీసీ రిజర్వేషన్లు ఉండాల్సిన అవసరం కూడా ఉంది అని గుర్తించి ఓబీసీలు అంటే ఎవరో డిఫైన్ చేయడానికి కాన్స్టిట్యూషన్ ప్రయత్నం చేయలేదు. అది కూడా మళ్ళీ కమిషన్సే డిఫైన్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకొక పాయింట్ ఏంటంటే కాన్స్టిట్యూషనల్ బాడీ ఎప్పుడు వచ్చింది? ఓబీసీ కమిషన్ కాన్స్టిట్యూషనల్ బాడీ మొన్న మొన్న 1993లో వచ్చింది. అయితే కాన్స్టిట్యూషనల్ బాడీగా రికగ్నైజ్ చేసినప్పటికీ సెన్సస్ చేయటానికి ఆ ఓబీసీ కమిషన్కి అధికారం లేదు. National Commission for Backward Class అధికారం లేదు. సెన్సస్ తప్ప ఇంకా కొన్ని అనేక అంశాల్లో మాట్లాడటానికి వీలు. సెన్సస్ గురించి మాత్రం నేషనల్ ఓబీసీ కమిషన్ మాట్లాడదు. ఇంకొక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ఫిఫ్త్ పాయింట్ ఏంటంటే, ఈ దేశంలో కాకా కాలేల్కర్ కమిషన్ దగ్గర నుంచి ఇప్పటి వరకు ఈశ్వరయ్య గౌడ్ కమిషన్తో సహా అన్ని కమిషన్లు కూడా మీరు సెన్సస్ చేయండి అని ప్రభుత్వానికి చెప్పాయి. అన్ని కమిషన్లు, రాష్ట్ర కమిషన్లు చెప్పాయి, కేంద్ర కమిషన్లు చెప్పాయి, సెన్సస్ కండక్ట్ చేయండి. సెన్సస్ కండక్ట్ చేయకపోవడం వల్ల మేము నిర్ణయాలు తీసుకోవటం కష్టమవుతుంది. అసలు ఎంత పర్సెంటేజ్ ఆఫ్ రిజర్వేషన్స్ ఇవ్వాలి, ఏ కులాలకు ఇవ్వాలి, ఏ విధంగా కేటగరైజ్ చేయాలి అనేది కష్టమవుతుంది. కాబట్టి సెన్సస్ కండక్ట్ చేయండి అని అన్నీ చెప్పాయి. కానీ ఏ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు అంగీకరించలేదు. కమిషన్ చెప్పాయి కానీ కేంద్ర ప్రభుత్వాలు అంగీకరించలేదు. ఇంకా రీసెంట్ రోహిణి కమిషన్ రీసెంట్గా ఇంకా ఆపరేట్ అవుతుంది. 2017లో అపాయింట్ అయింది. 12 టైమ్స్ దాన్ని ఎక్స్టెండ్ చేస్తూ పోయారు. అది రికమెండేషన్స్ ఇస్తుంది. ఇంకా దాని రికమెండేషన్స్ బయట పెట్టడానికి ప్రభుత్వాలు ప్రయత్నం చేయటం లేదు. ఎందుకంటే ఏబీసీ కేటగరైజేషన్ కమిషన్ అది, అందులో ప్రధానంగా డేటా లేకపోవడం అనేది ఎంత పెద్ద లిమిటేషను రోహిణి కమిషన్ కూడా గుర్తించడం జరిగింది. ఈ దేశంలో ఎంబీసీ కులాలు ఉన్నాయి, సంచార జాతులకు చెందింది. సంచార జాతులకు చెందిన కమిషన్లు కూడా వచ్చాయి. రేణుకే కమిషన్ కావచ్చు, ఇదాతే కమిషన్ కావచ్చు, ఈ కమిషన్లు కూడా రికమెండ్ చేశాయి సెన్సస్ కండక్ట్ చేయండి అని. అదేవిధంగా సచార్ కమిషన్ ముస్లిమ్స్ పైన వేసిన ఆ కమిషన్ కూడా రికమెండ్ చేసింది సెన్సస్ కండక్ట్ చేయండి అని. ఒక data bank, national data bank create చేయండి అని సచార్ కమిషన్ కూడా చెప్పింది. డేటా బ్యాంక్ ఉన్నట్లయితే, అథెంటిక్ డేటా బ్యాంక్ ఉన్నట్లయితే దేశంలో ఉన్న అన్ని వ్యవస్థలు వాటిని ఉపయోగించుకోవటానికి అవకాశం వస్తుంది అని ప్రధానంగా చెప్పడం జరిగింది. అంటే ఇన్ని కమిషన్లు ఇన్ని గత 75 సంవత్సరాలుగా రికమెండ్ చేసినప్పటికీ ప్రభుత్వాలు పట్టించుకోవాలి. చివరిగా 11th 5 year plan ఏం చెప్పింది, డేటా లేకపోవడం వల్ల ఓబీసీలకు సంబంధించిన విధాన నిర్ణయాలు కానీ, ప్రణాళిక కార్యక్రమాలు కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ మేము వేయలేకపోయాము అని ప్లానింగ్ కమిషన్ కూడా చెప్పింది. కాబట్టి సెన్సస్ కండక్ట్ చేయండి అని చెప్పింది. అంటే ఎన్ని చెప్పినా ఈ దేశంలో సెన్సస్ కండక్ట్ చేయటం లేదు. ప్రభుత్వాలు మాత్రం వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ అంటే ఇంకా రకరకాలుగా మనకు ఏదో ఒక విధంగా డోల్స్ ఇవ్వటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాయి. కాబట్టి దీన్ని మనం గమనించాలి. ఇది ఒక రీజన్. 1948 యాక్ట్ ప్రకారం ఈ దేశంలో సెన్సస్ కండక్ట్ చేసే అధికారం కేంద్ర ప్రభుత్వానికే ఉంది. అది రిజిస్ట్రార్ జనరల్ సెన్సస్ కమిషన్కి ఇవ్వటం జరిగింది. వాళ్ళు కేవలం ఎస్సీ ఎస్టీ లెక్కలు మాత్రమే తీస్తారు. సరే, ఇంకా మిగతా లెక్కలు కూడా తీస్తారు. ఓబీసీ లెక్కలు అయితే తీయరు. ఓబీసీ లెక్కలు తీయమని వాళ్ళకి ఇన్ని కమిషన్ రికమెండేషన్స్ ఇచ్చినప్పుడు ప్రభుత్వాలు ఓబీసీ లెక్కలు తీయమని సెన్సస్ కమిషనర్కు చెప్పటానికి కూడా ప్రయత్నం చేయలేదు ఎప్పుడు. చిదంబరం పార్లమెంట్లో స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు అపోజిషన్ పార్టీ మెంబర్సు మీరు సెన్సస్ కమిషనర్ ఎందుకు అడగకూడదంటే సెన్సస్ కమిషనర్ చెయ్యడు అని పార్లమెంట్లో డిక్లేర్ చేయడం జరిగింది. అంటే వాళ్ళు సెన్సస్ కమిషన్ అడగటానికి కూడా ప్రయత్నాలు చేయకపోవడం అనేది ఇంకొక ఫ్రాడ్. తర్వాత ఇంకొకటి ఏంటంటే, ప్రధానంగా ఈ దేశంలో విధాన నిర్ణయాలు తీసుకోవాలన్నా, అభివృద్ధికర కార్యక్రమాలు తీసుకోవాలన్నా, బడ్జెట్ కేటాయింపులు జరగాలన్నా ఈ దేశంలో social welfare, social justice department ప్రత్యేకంగా కేంద్రంలో ఉంది. ఓబీసీ డిపార్ట్మెంట్ లేదు, కానీ కేంద్రంలో సోషల్ వెల్ఫేర్ ఉంది. బీసీ వెల్ఫేర్ రాష్ట్రానికి వస్తుంది, రాష్ట్ర జాబితాలో ఉంది కాబట్టి రాష్ట్రాల్లో డిపార్ట్మెంట్స్ ఉంటాయి. కానీ వాళ్ళు బడ్జెట్ కేటాయింపులు చేసేప్పుడు ఈ జనాభా ఎంత ఉంది, బడ్జెట్ ఎంత కేటాయించాలి అని ఎప్పుడు కూడా వాళ్ళు ఆలోచించడానికి ప్రయత్నం చేయలేదు. కాబట్టి వాళ్ళు జనాభా ఎంత ఉందని జనరల్ లెక్కలు కనీసం తీసుకొని దాని ప్రకారం కూడా బడ్జెట్ కేటాయింపులు చేయకపోవడం అనేది ఇంకా ప్రధానమైన అంశం. కాబట్టి లాస్ట్ 10 ఇయర్స్లో కనుక చూసినట్లయితే తెలంగాణ గవర్నమెంటు సమగ్ర కుటుంబ సర్వే చేసింది, 14లోనే చేసింది. పాపులేషన్, బీసీ పాపులేషన్ ఎంత ఉంది, కులాల పాపులేషన్ ఎంత ఉంది, అది జిల్లాల వారి, గ్రామాల వారి, మండల్ వారి, ఏ ఏ కులాలు ఎన్ని ఉన్నాయనేది అందులో లెక్కలున్నాయి. ఈ డేటా ప్రభుత్వం కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీ ఉపయోగించుకుంది, కానీ ప్రభుత్వం ప్రజలకు తెలియజేయడానికి మాత్రం ప్రయత్నం చేయలేదు. ఎందుకంటే దానిలో తప్పులు వచ్చాయన్నారు. సేమ్ ఏ విధంగానైతే కేసీఆర్ చేసిందో మోడీ అదే చేశాడు. సోషియో ఎకనామిక్ Caste Census 2011లో చేశారు. డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి, దానిలో తప్పులు ఉన్నాయి కాబట్టి నేను బయట పెట్టట్లేదని మోడీ కూడా అదే చెప్పాడు. అంటే కేసీఆర్ మోడీ ఒకే యాటిట్యూడు, ఏ విధంగా ఈ ఓబీసీ లెక్కలు బయట పెట్టకుండా ఉండాలి, ఏ విధంగా సెన్సస్ ఈ దేశంలో జరగనీయకుండా ప్రయత్నాలు చేయాలి అని వాళ్ళు ఒకే విధంగా ప్రయత్నాలు చేయటం కూడా మనం చూడవచ్చు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ ఏ డేటా ప్రకారం వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు? Over night parliament over night చేసింది. మరి డేటా ఎక్కడిది? ఈ దేశంలో ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్, ఆధిపత్య కులాలు, అగ్రకులాలు ఎంత శాతం ఉన్నారని డేటా లేకుండా 10% ఎట్లా ఇస్తారు? ఇదొక ఫ్రాడ్ కదా, ఇది ఒక నేషనల్ ఫ్రాడ్ కదా. ఎందుకంటే తెలంగాణలో 10% లేరు అసలు. చాలా రాష్ట్రాలలో 10% అగ్రకులాలు లేవు. అసలు 10% లేకుండా 10% అని ఎట్లా డిసైడ్ చేస్తారు? అది ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్. అది కేవలం అగ్రకులాలే ఎకనామికల్లీ పూర్, బీసీ కులాలు కాదు, ఎస్సీ కులాలు కాదు, ఎస్టీ కులాలు కాదు, మైనారిటీలు కాదు. అంటే ఎంత భయంకరమైన, అంటే ఎంత ఫ్రాడ్ ఇది. తేడా లేకుండా పెట్టిండు. మరి ఇది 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 ఎంత సీరియస్ మ్యాటర్ ఇది, అయినా మనం మాట్లాడం. తర్వాత ఇంకొక 10th point ఏంటంటే, బ్రిటిష్ గవర్నమెంట్ 8 సార్లు Caste Census చేసింది, 8 టైమ్స్ చేసింది. దేశంలో ఎక్కడా అల్లకల్లోలు రాలేదే, కుల పోరాటాలు జరగలేదే, వీధి పోరాటాలు జరగలేదు కదా, కులాల మధ్య వైషమ్యాలు పెరగలేదు కదా. డేటా అయితే బయట పెట్టింది కదా 1931 వరకు, 1941లో కూడా చేసిండ్రు, బయట పెట్టింది కదా. కానీ ఇప్పుడు కుల గణన చేస్తే కుల పోరాటాలు జరుగుతాయి, వీధి పోరాటాలు జరుగుతాయని చెప్పడం ఎంతవరకు సమంజసం? అంటే అబద్ధాల పునాదులపైన ప్రభుత్వాలు కోర్టులకు కూడా సబ్మిట్ చేయడం అనేది ఎంతవరకు సమంజసం అనేది మనం చూసుకోవాలి. 1930, 1990 నుంచి ఉద్యమాలు జరుగుతున్నాయి సీరియస్గా. మండల ఉద్యమం మనం చూసాం. మండల ఉద్యమం కాలంలో ఓబీసీ రిజర్వేషన్లు కావాలని అన్ని బీసీ సంఘాలు యునైటెడ్గా ఫైట్ చేశాయి. కానీ మండల్ తర్వాత మళ్ళీ ఆ ఉద్యమాలు ఇంకా ఈ దేశంలో కొనసాగటానికి అవకాశాలు దొరకలేదు. కాబట్టి ఆ ఉద్యమం కనుక కొనసాగినట్లయితే ఈ దేశంలో సెన్సెస్ ఎప్పుడో కండక్ట్ అయ్యేది. కాబట్టి దీనిలో ప్రధానమైన బాధ్యత బీసీ కులాలు, ఓబీసీ కులాలు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వీళ్ళ చేతగానితనం, వీళ్ళ డివిజన్స్, వీళ్ళ ఆర్గనైజ్గా లేకపోవడం వల్ల వాళ్ళ హక్కులు అనేవి సంరక్షింపబట్టలేదు అని నేను ప్రధానంగా మీ దృష్టికి తీసుకురావాల్సింది. ఇప్పుడు కోర్టులో బీజేపీ గవర్నమెంట్ కోర్టులో అఫిడవిట్ సబ్మిట్ చేసింది. ఏమని? మేము సెన్సస్ కండక్ట్ చేయమని. రాజ్నాథ్ అపోజిషన్లో ఉన్నప్పుడు మేము సెన్సస్ కండక్ట్ చేస్తామని డిక్లేర్ చేసిండ్రు. అదేవిధంగా Sushma Swaraj opposition party leader ఉన్నప్పుడు మేము సెన్సస్ కండక్ట్ చేస్తామని చెప్పిండ్రు.
కాంగ్రెస్ పార్టీ ప్రణబ్ ముఖర్జీ అపోజిషన్లో అధికారంలో ఉన్నప్పుడు మేము సెన్సస్ కండక్ట్ చేస్తామన్నారు. మళ్ళీ కండక్ట్ చేయకుండా దాన్ని మాట మార్చి సోషియో ఎకనామిక్ Caste Census అన్నారు. కాబట్టి వీటి మాటలు ఏ విధంగా మారుస్తూ పోయి అల్టిమేట్గా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ దేశవ్యాప్తంగా తిరుగుతూ Caste Census చేయాల్సిందే అని చెప్తున్నాడు. సరే, తెలంగాణ గవర్నమెంట్ కూడా మేనిఫెస్టోలో ఆ అంశాన్ని చేర్చడం జరిగింది. వాళ్ళు అమలు జరపడానికి ప్రయత్నం చేస్తామని మొన్ననే ఇప్పుడు క్యాబినెట్ మీటింగ్లో పెడతాము, ఆ తర్వాత అసెంబ్లీలో పెడతామని. ఇక్కడ బాగానే ఉంది. కానీ తర్వాత జరిగే అంశం ఏంటంటే సెన్సస్ కండక్ట్ చేయటం ఒకటి, నిర్ణయం తీసుకోవటం ఒకటి, కండక్ట్ చేయటం ఒకటి. ఆ కండక్ట్ చేసినప్పుడు ఏ మెథడాలజీ ఉండాలి, ఏ అంశాలపైన సమాచారం కలెక్ట్ చేయాలి, ఆ సమాచారాన్ని ఏ విధంగా క్రోడీకరించాలి, ఒకసారి సమాచారం కలెక్ట్ చేసి క్రోడీకరించిన తర్వాత ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి అనేది రోడ్ మ్యాప్ అనేది ముందే ఉండాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే అదర్వైజ్ చాలా సోషియో ఎకనామిక్ సెన్సెస్లో తప్పులు వచ్చాయన్నారు, సమగ్ర కుటుంబ సర్వే సెన్సెస్లో కూడా తప్పులు వచ్చాయన్నారు. ఇప్పుడు కూడా తప్పులు వచ్చే ప్రమాదం ఉంది, మళ్ళీ పక్కకు పెట్టే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ దీన్ని కూడా దృష్టిలో పెట్టుకొని మనం ఒక రోడ్ మ్యాప్ను తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ప్రభుత్వాన్ని కనుక చూసినట్లయితే ఆ ఎక్సర్సైజ్ చేసినట్టు కనపట్టలేదు, సీరియస్నెస్ అనేది ప్రభుత్వానికి ఉన్నట్టు కనపట్టలేదు. కాబట్టి మనము అప్రమత్తంగా ఉండి ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఏ అంశాలు చేర్చాలనేది పబ్లిక్గా డిస్కస్ చేయమని ఈ ప్రభుత్వాన్ని అడగాల్సిన అవసరం ఉంది. అప్పుడే సెన్సెస్ కండక్ట్ చేయటం అనేది శాస్త్రీయంగా చేయటానికి వీలవుతుంది. అయితే ఇప్పుడు మొదటి నుంచి సపోర్ట్ చేసిన బీజేపీ గవర్నమెంట్ కోర్టులో అఫిడవిట్ సబ్మిట్ చేసింది. ఎందుకు సబ్మిట్ చేసింది? మనకు చాలా ఇప్పుడు ఈ సెన్సస్ కండక్ట్ చేయాలని చాలా రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళ అసెంబ్లీలలో రిజల్యూషన్ పాస్ చేసి కేంద్రానికి పంపించాయన్న విషయం మనకు అందరికీ తెలుసు. ఎన్డీఏ పార్టీలు కూడా కొన్ని పంపించాయి, కానీ ఇప్పుడు మాట్లాడటం లేదు. అయితే కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఆల్రెడీ సెన్సస్ చేశాయి. ఇప్పుడు కర్ణాటక ప్రభుత్వం సెన్సస్ ఆల్రెడీ కండక్ట్ చేసింది, కానీ బయట పెట్టట్లేదు. కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, కర్ణాటకలో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే సెన్సస్ కండక్ట్ చేయాలని నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, దాన్ని సెన్సస్ బయట పెట్టట్లేదు. అంటే ఇది చాలా ఇంపార్టెంట్ మ్యాటర్. మనం ఏ విధంగానైతే సెన్సస్ కండక్ట్ చేయటం ఒక ఎత్తు, కండక్ట్ చేసిన తర్వాత డేటా బయట పెట్టడం, దాన్ని అమలు జరపడం ఇంకో ఎత్తు. బయట పెట్టట్లే. కాంగ్రెస్ పార్టీ అక్కడ ఒక స్టాండర్డు, ఇక్కడ ఒక స్టాండర్డ్, మరి ఇదే తీసుకుంటుందా అనేది మనం చాలా సీరియస్గా మనం ఆలోచించాలి. రాహుల్ గాంధీ దీనిపైన ఖచ్చితంగా మాట్లాడాల్సిన అవసరం ఉందని మనం డిమాండ్ చేయాలి. ఎందుకంటే కండక్ట్ చేసి డేటా బయట పెట్టకపోయినట్లయితే ఏమీ లాభం లేదు. అది కూడా మనం సీరియస్గా ఉండాలి. చాలా కమిషన్స్ చాలా రకాలుగా కండక్ట్ చేస్తున్నాయి. కొన్ని బీసీ కమిషన్ల ద్వారా కొన్ని కండక్ట్ చేస్తున్నాయి, కొన్ని జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ద్వారా కొన్ని కండక్ట్ చేస్తున్నాయి, కొన్ని సపరేట్గా కమిషన్లు వేసి వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు. ఉదాహరణకు ఛత్తీస్గఢ్లో వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు క్వాంటిఫైయబుల్ డేటా కమిషన్ అన్నారు, వాళ్ళు కొత్త పేరు పెట్టారు క్వాంటిఫైయబుల్ డేటా కమిషన్ అని. ఒరిస్సాలో ఇంకో పేరు పెట్టారు. రకరకాల రాష్ట్ర ప్రభుత్వాలు రకరకాల పేర్లతోని కండక్ట్ చేస్తున్నారు. మళ్ళీ లీగల్ ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంది. బీహార్ ప్రభుత్వం మీకు అందరికీ తెలుసు, కోర్టుకు పోవడం జరిగింది. ముందు సెన్సెస్ అన్నారు, మళ్ళీ కోర్టులో ప్రాబ్లం వచ్చింది కాబట్టి సర్వే అన్నారు. కాబట్టి ఈ సర్వే అని అనటం వల్ల లీగల్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం కూడా ఉంది. మహారాష్ట్రలో ఇదే ప్రాబ్లం వచ్చింది. మహారాష్ట్ర ఏమైందంటే, మేము లోకల్ బాడీస్లో రిజర్వేషన్స్ పెంచుకుంటాం కాబట్టి మాకు పర్మిషన్ ఇవ్వండి అని, దానికి సెన్సెస్ మీ యొక్క socio economic caste census data బయట పెడితే ఆ డేటా ప్రకారం రిజర్వేషన్ పెంచుకుంటా ఉన్నారు. కానీ కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోలేదు. వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్ళినప్పుడు బీజేపీ గవర్నమెంట్ ఏం చేసిందంటే, మేము డేటా బయట పెట్టడం తప్పులున్నాయి, మీరు సెన్సస్ కండక్ట్ చేసుకోవటానికి వీల్లేదు, అది కేంద్ర ప్రభుత్వం కాబట్టి వాళ్ళు కండక్ట్ చేయరు, డేటా బయట పెట్టరు, రిజర్వేషన్స్ పెంచుకోవడానికి అవకాశం లేదు. ఇది ఇంకొక లీగల్ ప్రాబ్లం, ఇంకొక క్రిటికల్ ప్రాబ్లం. ఇది అమలు జరిపేప్పుడు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. కాబట్టి వీటినన్నింటినీ మనం ఎగ్జామిన్ చేయాల్సిన అవసరం ఉంది అన్నది మనం సీరియస్గా తీసుకోవాలి. కాబట్టి ఈ ఈ ఈ ఈ అంశాలతో పాటు కుల గణన అనేది ఈ దేశానికి చాలా అవసరమని చాలాసార్లు ఈ మధ్యకాలంలో దేశవ్యాప్తంగా చర్చలు జరుగుతున్నాయి. సివిల్ సొసైటీ ఆర్గనైజేషన్స్ పెద్ద ఎత్తున దీనిపైన చర్చలు జరిగి శాస్త్రీయంగా అనలైజ్ చేసి ప్రపంచవ్యాప్తంగా అనేక గణనలు చేస్తున్నారు. అన్ని దేశాలు, యునైటెడ్ నేషన్స్ కూడా డైరెక్షన్స్ ఇచ్చింది ఇది మ్యాండేటరీ అని, ప్రభుత్వాలు చేయాలని. కాబట్టి కులగణన చేయకపోవటం అనేది భారతదేశంలో జరుగుతున్న పెద్ద అన్యాయం అని ఈ ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్లో వాటిలో కేంబ్రిడ్జ్లో జరిగిన చాలా డీటెయిల్డ్ చర్చలో దీని గురించి హైలైట్ చేయటం జరిగిందన్న విషయం కూడా గమనించాలి. మరి ఎందుకు ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ కొన్ని లక్షల కోట్ల బడ్జెట్లు స్పెండ్ చేసినాయి. ఫర్ ఎగ్జాంపుల్ లాస్ట్ ఇయర్ 3 లక్షల కోట్ల బడ్జెట్ పెట్టింది కేంద్రం. ఇప్పుడు 47 లక్షల కోట్ల బడ్జెట్ పెట్టింది. మీరు దాంట్లో మీరు కనుక చూసినట్లయితే ఎంత షాకింగ్ అంటే, మనం డీటెయిల్స్ చూడం, ఓట్లేసేటప్పుడు డీటెయిల్స్ చూడం, ఎంత యాంటీ పీపుల్ బడ్జెట్ అది, ఎంత భయంకరంగా సోషల్ వెల్ఫేర్కి సంబంధించిన మన బడ్జెట్ తగ్గించింది. తర్వాత ఎంప్లాయ్మెంట్కి సంబంధించిన నరేగా బడ్జెట్ తగ్గించింది. దీనికి ఉపయోగపడే అనేక ఫుడ్ పైన బడ్జెట్ తగ్గించింది. అంటే మనకు ఉపయోగపడే బడ్జెట్లన్నింటినీ తగ్గించింది. అగ్రికల్చర్ పైన బడ్జెట్ తగ్గించింది, ఫర్టిలైజర్స్ పైన బడ్జెట్ తగ్గించింది, ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా అంశాల పైన బడ్జెట్ తగ్గించింది. ఇది వాళ్ళు కేవలం కార్పొరేట్ బాడీస్ను సాటిస్ఫై చేయడానికి వాళ్ళు ఈ బడ్జెట్ను ప్రవేశపెట్టింది. ఇంకా పెద్ద బ్యాడ్ న్యూస్ ఏంటంటే ఈ బడ్జెట్లో సెన్సెస్కు సంబంధించిన బడ్జెట్ను కూడా తగ్గించింది. సెన్సెస్ కమిషన్కి ఇవ్వాల్సిన బడ్జెట్ కూడా తగ్గించింది. అంటే రాబోయే 4-5 నెలల్లో సెన్సస్ జరిగే అవకాశం లేదు. 2021లో సెన్సస్ జరగాలి. సరే, కోవిడ్ వచ్చింది, ఆ తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు పోస్ట్పోన్ అవుతుంది. కాబట్టి అసలు మనం అసలు సెన్సస్ ఈ దేశంలో జరుగుతుందా అన్న అనుమానాలు కూడా ఇప్పుడు వస్తున్నాయి. అన్న వస్త్రానికి పోతే ఉన్న వస్త్రం పోయిందని మనం అంటుంటాం కదా. కాబట్టి అసలు సెన్సస్ లేకుండా చేసే మోడీ గవర్నమెంట్ చేసే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి దాన్ని మనం సీరియస్గా తీసుకోవాలి. కాబట్టి ఓబీసీలు ఒక డెవలప్మెంట్ పాలసీ ప్రభుత్వాలు ఎవాల్వ్ చేయాలన్నా, ఓబీసీల జనాభా శాతం ప్రకారం బడ్జెట్లు కేటాయించాలన్నా, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలకు బడ్జెట్లు కేటాయించాలన్నా, బీసీ సబ్ ప్లాన్ అని రాష్ట్ర ప్రభుత్వం అంటుంది. 20,000 crores ఈ బడ్జెట్లోనే Mahatma Jyotirao Phule BC sub plan అన్న పేరు పైన 20,000 crores allot చేస్తామని ప్రామిస్ చేసింది. మనం ఈ బడ్జెట్లో చూడాలి, అలాట్ చేస్తారా చేయరా, దాన్ని అమలు చేస్తారా చేయరా, దాన్ని ఎలా ఖర్చు పెట్టబోతున్నారు. 5 సంవత్సరాల్లో వాళ్ళు ఏమన్నారంటే 1 కోటి లక్షల బడ్జెట్ కేటాయించబోతున్నాం, దాని ప్రకారం బీసీల అభివృద్ధి మేము ప్రణాళికలు వేయబోతున్నాం. కాబట్టి డేటా అనేది చాలా ఇంపార్టెంట్. 42% లోకల్ బాడీస్లో ఎన్హాన్స్ చేస్తామన్నారు, దానికి కూడా డేటా కావాలి. కాబట్టి సెన్సస్ కండక్ట్ చేయాలి, ప్రాపర్ కండక్ట్ చేయాలి, సైంటిఫిక్గా కండక్ట్ చేయాలి, కోర్టులో నిలిచే విధంగా చూసుకోవాలి, డేటా అనేది ప్రజల ముందు పెట్టాలి, దాన్ని అమలు జరపడానికి తగిన చర్యలు తీసుకోవాలి, దానికి కావాల్సిన కమిషన్ వేయాలి, కమిషన్లో ఎక్స్పర్ట్స్ వేయాలి, సాధ్యమైనంత వరకు దానిలో ఎక్స్పర్ట్స్ మాత్రమే వేసి ఈ కండక్ట్ చేయడానికి ప్రయత్నం చేయాలి. కాబట్టి ఈ చర్యలన్నింటినీ తీసుకొని అమలు జరపాలి. ఆ అమలు జరపడంలో వాళ్ళు ప్రామిస్ చేసిన 20,000 crores కావచ్చు, రిజర్వేషన్స్ పెంచడం కావచ్చు, తర్వాత బ్యాక్లాగ్ కావచ్చు, ప్రమోషన్స్ కావచ్చు, వీటిని అన్నింటినీ కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఇప్పుడు మన వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి చూసినట్లయితే ప్రభుత్వము చాలా డెమోక్రటిక్గానే పనిచేస్తుండొచ్చు. అక్కడ ప్రగతి భవన్ పేరు తీసేసి ఖచ్చితంగా బద్దలు కొట్టి అందరికీ అవకాశాలు కల్పించుండొచ్చు. కానీ నామినేషన్ పదవులు వచ్చే వరకు అటు ఆంధ్రాస్ని తీసుకురాకుండా కాకుండా అప్పర్ కాస్ట్కే ఎక్కువ అవకాశాలు ఇస్తున్నారు, రెడ్డీస్కు ప్రధానమైన అవకాశాలు ఇస్తున్నారు, ఓబీసీస్కు అవకాశాలు ఇవ్వటం లేదు, ఎస్సీ ఎస్టీలకు కూడా పాపులేషన్ ప్రకారం అవకాశాలు ఇవ్వట్లేదు. కాబట్టి అటు టికెట్లు ఇచ్చేటప్పుడు కూడా ఈ ప్రభుత్వము అప్పర్ కాస్ట్కే ఎక్కువ అవకాశాలు ఇస్తున్నారు, అదేవిధంగా ఎమ్మెల్సీలు కూడా అప్పర్ కాస్ట్కే ఇస్తున్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మనము ప్రభుత్వము ప్రామిస్ చేసింది ఏంటి, వాళ్ళ మేనిఫెస్టోలో 50% పైగా పదవులు బీసీలకు ఇస్తామన్న ప్రామిస్ చేసింది ఏంటి, ఇప్పుడు నామినేటెడ్ ఫెడరేషన్స్ గురించి మాట్లాడటం లేదు, అదేవిధంగా కార్పొరేషన్స్ గురించి మాట్లాడటం లేదు, దాని తర్వాత అనేక అంశాలకు సంబంధించిన ఏది మాట్లాడటం లేదు. కాబట్టి వీటన్నిటినీ మనం జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది, మనం ఖచ్చితంగా ఆర్గనైజ్డ్గా ఉండాల్సి ఉంటుంది, ఖచ్చితంగా మన వాయిస్ ప్రభుత్వం ముందుకు తీసుకెళ్లాల్సి ఉంటుంది. ప్రభుత్వం చేయాల్సిందేంటి, చేస్తున్నదేంటి, ప్రామిస్ చేసిందేంటి, వాళ్ళు ముందుకు ఏ విధంగా పోతున్నారు అనేది ఖచ్చితంగా వాచ్ డాగ్ లాగా మనం కనుక ముందుకు పోయినప్పుడు మాత్రమే ప్రభుత్వంతో పని చేయించుకుంటాం. కాబట్టి మార్పు వచ్చింది నిజమే, కానీ మార్పు మనకు అనుకూలంగా ఉంటుందా లేదా అనేది మన చేతుల్లో ఉంది. మనం క్వశ్చన్ చేసే దానిపైన ఉంది, మనం ఆర్గనైజ్డ్గా ఉన్న దానిపైన ఆధారం ఉందని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన, సారీ టైం ఎక్కువ తీసుకున్న అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాను.